Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ Y. Praveen Kumar సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల ఓ మోస్తారు నుంచి ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత నలభై ఒక్క డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త Doctor Y. Praveen Kumar సమాధానాలు ఇవ్వగలిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి ప్రవీణ్ కుమార్ గారు. ముందుగా చెప్పండి, అసలు ఈ అధిక సాంద్రత అంటే ఏంటిది?
వివిధ రకాల నేలల్లో మధ్యస్థ నల్లరేగడి భూములు, లోతైన నల్లరేగడి భూములు, తేలికపాటి భూములు సాగు చేస్తుంటారు. అయితే సాధారణంగా జిల్లా వ్యాప్తంగా చూసినప్పుడు కానీ రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు చాలా ప్రాంతాల్లో రైతులు ఈ నేల యొక్క స్వభావాన్ని బట్టి మూడు ఫీట్లు రెండు ఫీట్లు పెట్టుకోవడం కానీ, నాలుగు ఫీట్లు ఒక ఫీట్ పెట్టుకోవడం కానీ, నాలుగు ఫీట్లు రెండు ఫీట్లు పెట్టుకోవడం, కొన్ని ప్రాంతాల్లో మనకు కొద్దిగా మూడు ఫీట్లు ఒక ఫీట్ పెట్టుకోవడం, ఈ విధంగా రైతులు సాగు చేస్తూ ఉంటారు. సో దానికి అంటే దాంట్లో ఉన్న మొక్కల సాంద్రత మనం గమనించినట్టయితే దాదాపు అంటే తక్కువలో తక్కువ ఒక నాలుగు వేల నుండి మ్యాక్సిమం మనకు చాలా ప్రాంతాల్లో చూసినట్టయితే మధ్యస్థ నేలల్లో అయితే ఏడు వేలు ఏడు వేల నాలుగు వందల వరకు మొక్కలు, తర్వాత నాలుగు ఫీట్లు ఒక ఫీట్ పెట్టుకున్నప్పుడు పదకొండు వేల మొక్కలు, ఈ విధంగా మనకు రైతులు సాగు చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఆ విధంగా సాగు చేసినప్పుడు మనకు అనుకున్నంత దిగుబడి రాకపోవడము, మొక్కల సంఖ్య తక్కువ ఉండడం వల్ల ఓవరాల్ కూడా దిగుబడి తగ్గిపోయి, తర్వాత ముఖ్యంగా ఈ గులాబీ రంగు పురుగు యొక్క సమస్య వల్ల రైతులు <clears throat> పంటను ఎక్స్టెండ్ చేయలేని పరిస్థితుల్లో దిగుబడులు తగ్గిపోతున్నాయి. సో ఇప్పుడు ప్రస్తుతం సాగు చేస్తున్న ఏదైతే మ్యాక్సిమం ఒక నాలుగు వేల నుండి పదకొండు వేల మొక్కల సాంద్రత ఒక ఎకరానికి ఉన్నాయో, అలా కాకుండా మొక్కల సంఖ్యను ఒక ఎకరంలో మొక్కల సాంద్రతను దాదాపు మూడు రెట్ల పైన పెంచుకొని మనము సాగు చేయడాన్ని ఈ అధిక సాంద్రత పద్ధతి అంటాము.
చెప్పండి, ఈ అధిక సాంద్రత పద్ధతి కోసం ఎటువంటి నేలలు అవసరం ఉంటుంది?
అంటే ఈ అధిక సాంద్రత పద్ధతి అనేది సాధారణంగా మనకు ముఖ్యంగా వర్షాధారంగా సాగు చేసేటప్పుడు ఈ తేలికపాటి భూములు, చిలకా భూములు, దుబ్బ నేలలు, తర్వాత ఎర్ర నేలలు, మధ్యస్థ నల్లరేగడి భూములు, ఇటువంటి వీటిలో సాగు చేసుకోవచ్చు. మరీ మంచి లోతైన మంచి బరువైన నల్లరేగడి భూముల్లో కాకుండా వీలైనంత వరకు మిగతా ప్రాంతాలు అంటే సాధారణంగా చూసినట్టయితే ముఖ్యంగా తేలికపాటి భూములకు అత్యంత అనుకూలమైన, ఎందుకంటే తేలికపాటి భూములలో చూసినట్టయితే మనకు మొక్క యొక్క పెరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి వాటిలో మనకు ఓవరాల్గా చూసినప్పుడు చెట్టుకు కాయల సంఖ్య కూడా తక్కువ, మొక్క పెరుగుదల తక్కువ, కాయల సంఖ్య కూడా తక్కువ ఉంటుంది కాబట్టి అటువంటి ప్రాంతాల్లో మనం మొక్కల సంఖ్యను పెంచితే తప్ప దిగుబడి రాదు. కాబట్టి సో ముఖ్యంగా తేలికపాటి భూములకు అత్యంత అనుకూలమైనది ఈ అధిక సాంద్రతలో పత్తి సాగు అన్నట్టు.
ఈ తక్కువలో తక్కువ ఎంత దూరంలో పెట్టచ్చు ఒక పత్తి మొక్కను?
అంటే ఈ అధిక సాంద్రత పద్ధతిలో రెండు రకాలు. ఒకటి ఇంతకుముందు చెప్పినట్టు సాంప్రదాయ పద్ధతిలో మనము నాలుగు ఫీట్లు ఒక ఫీటు, నాలుగు ఫీట్లు రెండు ఫీట్లు, మూడు ఫీట్లు, మూడు ఇంటూ రెండు ఈ విధంగా పెట్టుకుంటా ఉన్నాం. అలా కాకుండా ఇందులో మనకు ఒక క్లోజర్ స్పేసింగ్ అని ఒకటి, పూర్తి స్థాయిలో అధిక స్థాయి అధిక సాంద్రత పత్తి అంటే క్లోజర్ దగ్గరగా అనేది దగ్గర తక్కువగా చూసుకున్నప్పుడు మూడు ఫీట్లు ఒక ఫీటు, ఈ మూడు ఫీట్లు ఒక ఫీట్ పెట్టుకున్నప్పుడు దాదాపు మనకు ఎకరానికి పదిహేను వేల పైన మొక్కలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అదొక పద్ధతి. ఇంకా దానికంటే అంటే ఎక్కడైతే తేలికపాటి భూములు ఉంటాయో, మరి ఈ ఎర్ర భూములు ఉంటాయో, చలక భూములు అన్నిట్లలో కూడా మనం చూసినట్టయితే మొక్క వరుసకు వరుసకు మధ్య దూరం మూడు ఫీట్లు పెట్టుకోవడము, మొక్కకు మొక్కకు మధ్య దూరం ఒక హాఫ్ ఫీట్ మాత్రమే పెట్టుకోవడం వల్ల దాదాపు ఎకరానికి ఇరవై తొమ్మిది వేల పైన మొక్కలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ సాంప్రదాయ పద్ధతిలో మనం చూసినప్పుడు మనకు ఒక ఎకరానికి ఒకటిన్నర నుండి రెండు ప్యాకెట్ల విత్తనము మోతాదు అనేది అవసరం పడుతుంది. అయితే ఇక్కడ మాత్రం మనం చూసినట్టయితే ఇప్పుడు ఒకటి మూడు ఫీట్లు హాఫ్ ఫీట్ పెట్టుకున్నట్టయితే దాదాపు ఎకరానికి మనకు ఒక ఐదు నుండి ఆరు ప్యాకెట్ల విత్తనం అనేది అవసరం పడుతుంది స్టార్టింగ్లో. అదేవిధంగా చూసినట్టయితే ముఖ్యంగా ఒకవేళ క్లోజర్ స్పేసింగ్ మూడు ఫీట్లు ఒక ఫీట్ పెట్టుకున్నట్టయితే దాదాపు ఒక ఎకరానికి మనకు నాలుగు ప్యాకెట్ల వరకు విత్తనం అవసరం అవడానికి అవకాశం ఉంటుంది.
మీరు మూడు ఫీట్లు సగం ఫీట్ అంటున్నారు కదా, మరి ఇట్లా ఒకటిన్నర ఫీట్ కానీ హాఫ్ ఫీట్ కానీ అట్లా పెట్టరాదా? రెండు ఫీట్లు కానీ సగం ఫీట్ కానీ అట్లా పెట్టరాదా?
అదే ఇప్పుడు సాంప్రదాయ పద్ధతిలో పెడుతుంది అదే. అలా పెట్టినప్పుడు ఏమవుతుంది, మనకు ఒక ఎకరంలో మొక్కల సంఖ్య తగ్గిపోతుంది. ఇప్పుడు ఇంతకుముందు మనం పంటను చాలా వరకు రైతు సోదరులు జనవరి, మార్చి, ఏప్రిల్ వరకు కూడా పొడిగించేవాళ్ళు. అయితే ప్రస్తుతం మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు కురవకపోవడం కావచ్చు, లేకపోతే ముఖ్యంగా నవంబర్ మాసంలో గులాబీ రంగు పురుగు ఆశించడం వల్ల కావచ్చు, పంటను పొడిగించలేని పరిస్థితులు ఉన్న ఈ సందర్భంలో మనం స్వల్పకాలిక వంగడాలను వేసుకొని త్వరగా వచ్చే అంటే ముఖ్యంగా నూట నలభై నూట యాభై రోజుల్లోనే పంట కాలాన్ని పూర్తి స్థాయి కంప్లీట్ చేసుకొని ఆ దాంట్లో ఒకటేసారి అంటే వీలైనంత వరకు మనం పత్తిని ఏరుకొని ఎక్కడైతే నీటి వస్తున్నటువంటి ప్రాంతాల్లో ఆ పంటను పొగిడి పొడిగించకుండా మనం రెండో పంటగా వేసుకోవడానికి ఈ పద్ధతిని మనం చేపడతాం. సో మూడు ఫీట్లు రెండు ఫీట్లు అనే దాంట్లో మనకు కేవలం ఏడు వేల నాలుగు వందల మొక్కలు అంటే వంద శాతము మనకు ఉన్నట్టయితే దాదాపు ఏడు వేల నాలుగు వందల మొక్కలకు మించి ఉండడానికి ఆస్కారం లేదు. లేదంటే నాలుగు ఫీట్లు ఒక ఫీటు పెట్టుకున్నట్టయితే మనకు మ్యాక్సిమం పదకొండు వేల మొక్కలకు మించి ఉండడానికి అవకాశం లేదు.
అంటే నడవడానికి దారి సుగుండాలి కదా.
అందువల్ల ఇప్పుడు మనం మూడు ఫీట్లు అనేది సరిపోతుంది. మూడు ఫీట్లో మనకి ఇప్పుడు తేలికపాటి భూమిలో ఇంతకుముందు చెప్పినట్టు దాంట్లో మొక్క యొక్క పెరుగుదల అనేది చాలా ఎక్కువ హైట్ పెరగదు కాబట్టి అటువంటి ప్రాంతాల్లో మనకు గుబురుగా పెరగడానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. దానికి కూడా ఒక ప్రత్యేక టెక్నాలజీస్ ఉంటాయి. అంటే ఏ విధంగా మొక్కను పూర్తి స్థాయిలో పెరగకుండా చేయాలన్నది కూడా కొన్ని పద్ధతులను ఆచరించడం వల్ల మనము ఈ ఏదైతే అధిక సాంద్రత పత్తి ఉన్నదో దాంట్లో అధిక దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
ఈ రకాల గురించి తెలియజేస్తారా?
అంటే సాధారణంగా మనం ఈ అధిక సాంద్రత పద్ధతులు అంటే మనకు మార్కెట్లో చాలా రకాల కంపెనీ బీటీ హైబ్రిడ్స్ అందుబాటులో ఉన్నా కూడా ముఖ్యంగా ఈ అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయాలనుకునే హైబ్రిడ్స్కు కొన్ని రకాలు కానీ హైబ్రిడ్స్కు కొన్ని లక్షణాలు ఉండాలి. ముఖ్యంగా ఇది స్వల్పకాలిక అంటే తొందరగా నూట నలభై నూట యాభై రోజుల లోపలే పంట కాలాన్ని పూర్తి చేసుకునే విధంగా ఒకటి ఉండాలి. రెండవది దాని కాయ సైజు కూడా ఎక్కువగా ఉండాలి. బాగా గుబురుగా అంటే మొక్క హైట్ ఎక్కువ పెరగకుండా గుబురుగా పెరిగే లక్షణం కలిగి ఉండాలి. ఆకులు చిన్నగా ఉండాలి. ఈ ఈ విధంగా ఉన్నటువంటి లక్షణాలు త్వరగా ఇంతకుముందు చెప్పినట్టు త్వరగా కోతకు అంటే మనకు హార్వెస్టింగ్కి వచ్చే విధంగా ఉన్నటువంటి రకాలను మాత్రమే ఎంచుకోవాలి. అటువంటి రకాలు ఈరోజు మనకు రకాలు ఉన్నాయి. తర్వాత వంగడాలు కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అటువంటి రకాలు హైబ్రిడ్స్ని ఎన్నుకొని మాత్రమే మనం ఈ అధిక సాంద్ర పద్ధతిలో సాగు చేసుకున్నట్టయితే మంచి దిగుబడి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఒక ఒక రైతు ఉన్నాడు, మాట్లాడండి, వారితో మాట్లాడదాం. లైన్లో ఉండండి. ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో ఒకసారి చెప్పి మీరు ఏం ప్రశ్న అడుగుతారో అడగండి.
హలో, నమస్కారం సార్.
హలో,
చెప్పండి.
మేము జైనథ్ మండల్ మాండాడ నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్ప
సార్, ఇప్పుడు పత్తి పెట్టేటప్పుడు మేము చార్పీట్లో సాలు పత్తి పెడుతున్నాం అన్నట్టు.
అవును, నాలుగు ఒకటి.
నాలుగు ఒకటే సాలుకు పెట్టుకుంటూ పోతున్నారు.
అవును.
అది ఎంత దూరం ఉండాలా?
ఇప్పుడు అదే మీ భూమి బట్టి అంటే సాధారణంగా మంచి మధ్యస్థ నల్లరేగడి భూములు అయితే ఇప్పుడు చెప్పినట్టు మూడు ఫీట్లు రెండు ఫీట్లు అంటే రెండు విధాలుగా మనము దవర కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. నాలుగు రెండు ఫీట్లు కొట్టుకుంటే నాలుగు ఒకటి అయితే మనం ఒకటే సైడ్ దవర కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే నాలుగు ఒకటి సాధారణంగా మనం చూసినట్టయితే ఇప్పుడు నాలుగు ఒకటి అనేది సర్వ మూడు రెండు అని నాలుగు ఒకటి అనేది సర్వసాధారణంగా అన్ని ప్రాంతాల్లో కూడా రైతులు పెడుతున్నటువంటి అది. మీ నేల ఎటువంటిది? ముఖ్యంగా మంచి నల్లరేగడి భూమి తేలిక ఒక
నల్లరేగడి సార్. మళ్ళా ఇక అంటే మంచి మంచి భూములేమాయి, భారీ భూములే. మళ్ళీ ఇంకొకటి సార్, ఇప్పుడు ఇట్లా అట్లా సారే లేసుడు బంద్ అయింది.
అవును అవును
ఇట్లా సాలుకే ఇక ఇట్లా అడుక్కొకటి అడుక్కొకటి పెట్టుకుంటూ పోతున్నారు పాపులేషన్.
అవును వేస్తూ ఉన్నారు, పాపులేషన్ పెడతాం. అవును అవును. సో పాపులేషన్ అంటే ఇప్పుడు మీరు వేస్తున్న మంచి నల్లరేగడి భూమి తర్వాత నీటి వస్తున్నటువంటి ప్రాంతాల్లో సాధారణంగా ఒకవేళ మీరు అచ్చులు వేసేది ఉంటే నాలుగు రెండు కూడా పెట్టుకోవచ్చు, దానికి ఏమో నష్టం లేదు. లేదు అంటే ఈ నాలుగు ఒకటి పాపులేషన్లో ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు ఒక ఎకరానికి మనకు దాదాపు ఒక పదకొండు వేల మొక్కలు రావడానికి అవకాశం ఉంటుంది ఈ పద్ధతిలో. అది ఒకటి. మీరు అంటే మంచి నీటి వస్తున్నటువంటి ప్రాంతాల్లో మంచి నల్లరేగడి భూముల్లో దూరంగా పెట్టుకున్న మొక్కకు మొక్కకు మధ్య సాలుకు సాలుకు మధ్య మొక్కకు మొక్కకు మధ్య దూరం పెట్టుకున్న మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తేలికపాటి భూములు కానీ మధ్యస్థ నల్లరేగడి భూముల్లో మాత్రమే మన మొక్కల సంఖ్య అనేది పెంచుకున్న పెంచుకుంటే మాత్రమే మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
Thank you అండి ఫోన్ చేసినందుకు. కిసాన్ వాణి కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ Y. Praveen Kumar సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి ప్రవీణ్ కుమార్ గారు, ఈ రకాల గురించి మాట్లాడుతున్నాం, దాని గురించి మరింత సమాచారం.
అదే ఇంతకుముందు చెప్పినట్టు మనకు యాక్చువల్గా అధిక సాంద్రత పద్ధతి సాగు చేసుకోవాలంటే రకాలు అత్యంత అనుకూలం. ఎందుకంటే మనకు విత్తన మోతాదు అనేది ఇందులో చాలా వరకు మనకు మూడు రెట్ల పైన ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనం వంగడాలను వాడినప్పుడు కొద్దిగా ఎక్కువ ఖర్చు కావడం, ఇనిషియల్గా కొద్దిగా ఖర్చు ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది విత్తనానికి. కాకపోతే రకాల్లో చూసినట్లయితే ఏడిబి థర్టీ నైన్ కానీ కో సెవెంటీన్ లాంటి రకాలు మనకు మనకు ఈ అధిక సాంద్రతకు పూర్తిగా అనుకూలమైనటువంటి రకాలు. అదేవిధంగా హైబ్రిడ్స్ అయితే ఈరోజు మార్కెట్లో చాలా అంటే వివిధ కంపెనీలు, ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే దాదాపు ఒక ఏడెనిమిది కంపెనీల యొక్క హైబ్రిడ్స్ మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతులు ముఖ్యంగా వాళ్ళ నేల, అక్కడున్న పరిస్థితులు బట్టి, నేల స్వభావాన్ని బట్టి ఆ ప్రాంతానికి అనుకూలమైనటువంటి హైబ్రిడ్ను, ఆ హైబ్రిడ్లో లక్షణాలు ఇంతకుముందు చెప్పినట్టు స్వల్పకాలిక రకమై ఉండాలి, త్వరగా ముఖ్యంగా బో బోల్ సైజు కూడా చూసినట్టయితే పెద్దగా ఉండాలి, తర్వాత ఆకుల సైజు చిన్నగా ఉండాలి, గుబురుగా ఉండి ఎక్కువ ఎత్తు పెరగకూడదు. ఇటువంటి లక్షణాలు ఉన్నట్టయితే మనము మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి హైబ్రిడ్స్ మాత్రమే ఎన్నుకున్నట్టయితే మంచి దిగుబడులు తీసుకోవచ్చు.
వాట్సాప్ ద్వారా ఒకరు ప్రశ్న అడుగుతున్నారు. ఉట్నూరు నుంచి పోషెట్టి అనే ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. మాకు నేల చాలా తక్కువగా ఉంది, అర ఎకరం నేల మాత్రమే ఉంది. ఈ అర ఎకరం నేలలో ఒక సోయాబీన్ లాగా దగ్గర దగ్గరగా పత్తిని నాటడం సాధ్యపడదా?
అదే ఇంతకుముందు చెప్పినట్టు అంటే ఆ నేల ఎటువంటిది, ఇప్పుడు ఆ రైతు చెప్పినట్టు ఆ నేల చలకా భూమి అయినట్టయితే ఇంతకుముందు చెప్పినట్టు మూడు ఫీట్లు హాఫ్ ఫీటు అది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వేసుకున్నట్టే మనకు దాదాపు ఇంతకుముందు ఒక ఎకరంలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల మొక్కలు వస్తాయి మనకు.
అంటే మూడు ఫీట్లు కాకుండా తను ఏమంటే అర అడ్డంలో కూడా ఇంకా దగ్గర ఒక ఫీటే.
ఇంకా ఇంకా అంటే రెండున్నర ఫీట్లు కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇది ఎప్పుడు ఇంకా ఆల్ట్రా హై డెన్సిటీ అంటే ఇంకా ఇప్పుడు ఏదైతే మనం చెప్తున్నామో సిఫారసు చేస్తున్నామో అంటే మన ఆదిలాబాద్ జిల్లాలో కొద్ది అధిక వర్షపాతం కురుస్తూ ఉంటుంది కాబట్టి వర్షపాతం ఎక్కువ పడ్డప్పుడు మొక్క కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో అటువంటి ప్రాంతాల్లో వీలైనంత వరకు మేము చెప్తున్నది ఏంటంటే దగ్గరగా అంటే డెబ్బై ఐదు సెంటీమీటర్ల వరకు రెండున్నర ఫీట్లు కూడా పెట్టుకోవచ్చు. అది ఎక్కడ ఒక బండ నేలలు చిలకా భూములలో మాత్రమే వేసుకోవాలి. మామూలుగా కొద్దిపాటి మంచి దాంట్లో బరువు ఉన్న నేలలైనా కూడా కొద్దిగా ఏదైతే అటువంటి ప్రాంతాల్లో మాత్రం వీలైనంత వరకు మ్యాక్సిమం ఇప్పుడు మేము చెప్తున్నటువంటి మూడు ఫీట్లు మొక్కకు మొక్కకు మధ్య హాఫ్ ఫీట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ విధంగా చూసినా కూడా అది దాదాపు ఇంతమంది దాదాపు ఆరు ప్యాకెట్ల విత్తనం అనేది అవసరం పడుతుంది. ఇంతకు మించి ఇంకా క్లోజ్గా వేసుకోవాల్సిన అవసరం ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో అవసరం లేదు. ఎందుకంటే ఎక్కడైతే తక్కువ వర్షాలు పడతాయో మరీ దుబ్బ నేలలు ఇటువంటి మా మహబూబ్ నగర్, నల్గొండ అటువంటి ప్రాంతాల్లో, లేదంటే పూర్తి స్థాయిలో ఈ రాళ్ళు అటువంటి వాళ్ళు మాత్రమే వేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
దీంట్లో లాభాల గురించి తెలియజేస్తారా?
ఒకటి అధిక సాంద్రతలో పత్తిలో ఉన్న ప్రధాన లాభం ఏంటిదంటే పంటకాలము. పంటకాలము అంటే స్వల్పకాలిక హైబ్రిడ్స్ను మనం వేసుకో వేసుకుంటుంటాం కాబట్టి దాదాపు మనకు నూట నలభై నూట యాభై రోజులలో మనకు పంట పూర్తిగా కంప్లీట్ కావడానికి అవకాశం ఉంటుంది. రెండోది ప్రధానంగా మనకు గులాబీ రంగు పురుగు అనేది నవంబరు మాసంలో మనకు నవంబర్ నుండి ఆ చలితోటి చలి పెరిగిన కొద్దీ ఉధృతి కూడా పెరగడానికి అవకాశం ఉంది. చాలా వరకు రైతు సోదరులు ఏం చేస్తుంటారంటే ఈ గులాబీ రంగు పురుగు యొక్క ఉధృతిని కంట్రోల్ చేసుకోవడానికి ఒక మూడు నుండి నాలుగు స్ప్రేలు అవసరాన్ని బట్టి వాళ్ళు స్ప్రే చేసి అక్కడ ఖర్చును పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా మనకు మనకు తెలుసు గులాబీ రంగు పురుగు యొక్క ఉధృతిని అంత పూర్తి స్థాయిలో మనం కంట్రోల్ చేయలేము. అంటే ముందు నుండి సస్యరక్షణ చర్యలు తీసుకోకపోయినట్టయితే పూర్తి స్థాయిలో మనం అది కంట్రోల్ చేయడం సాధ్యం కాదు. సో ఇక్కడ మనకు పంట కాలము అంటే నవంబర్ లోపట్నే మనకు అయిపోతుంది కాబట్టి ఆ గులాబీ రంగు పురుగు ఉధృతి రాకముందే మనం పంటను పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదొక ప్రధానమైనటువంటి. రెండవది ఇక్కడ మొక్కల సాంద్రత అంటే ముఖ్యంగా తేలికపాటి భూముల్లో చూసినట్టయితే మొక్కల సాంద్రత అనేది చాలా ఎక్కువగా అంటే మూడు రెట్లు మనం పెంచుకుంటున్నాం కాబట్టి ఒక చెట్టుకు దాదాపు మనకు పది నుండి పదిహేను కాయలు అంటే యావరేజ్గా మనకు ఒక యాభై గ్రాముల వచ్చినా కూడా మనం తక్కువలో తక్కువ మనం ఒక పది క్వింటాల దిగుబడి అనేది తీసుకోవడానికి ఒక అంటే సాధారణంగా ఈరోజు ఒక ఐదు నుండి ఆరు క్వింటాలు తీస్తున్నటువంటి చేళ్ళలో కూడా మనము ఈ పద్ధతిలో సాగు చేయడం వల్ల చెట్టుకు యావరేజ్గా సరాసరిగా మనకు పది కాయలు ఉన్నప్పుడు కూడా ఒక కాయ బరువు ఐదు గ్రాములు ఉన్నప్పుడు కూడా ఒక చెట్టుకు మనం యాభై గ్రాములు తద్వారా మనము ఒక ఎకరానికి పది క్వింటాల పైన అంటే మినిమం తక్కువలో తక్కువ పది క్వింటాల దిగుబడి తీసుకోవాలి. అంటే ఓవరాల్ చూసినప్పుడు ఒక ముప్పై నుండి నలభై శాతం ముఖ్యంగా తేలికపాటి భూములలో దిగుబడి తీసుకో ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక ప్రధాన అడ్వాంటేజ్ ఏంటంటే దీంట్లో దిగుబడి పెరగడమే కాకుండా ఎక్కడైతే నీటి వస్తున్నదో అటువంటి ప్రాంతాల్లో వెంటనే పంట మార్పిడి పంట మార్పిడి చేసుకోవడానికి అత్యంత అనుకూలం. నవంబర్లోనే తీసేసుకొని ఆ నవంబర్ తర్వాత మనకు జిల్లాలో ఏదైతే అనుకూలం ఉన్న ఉన్నటువంటి పంటలు ఉన్నాయో అటువంటి పంటలను వేసుకోవడం వల్ల పంట మార్పిడి అవ్వడం కాకుండా రైతుకు ఓవరాల్గా చూసినట్టయితే నికర ఆదాయం అంటే పంటను ఎక్స్టెండ్ చేస్తే పత్తికి వచ్చే లాభం కంటే కూడా ఒక పంట తీసి ఇంకో పంటను సరైన సమయంలో వేసుకోవడం వల్ల మంచి లాభం ఆశించడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
अरे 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 क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి ఈ ప్రవీణ్ కుమార్ గారు, ఈ అధిక సాంద్రత పద్ధతిలో మొక్క పెరుగుదలను ఎలా నియంత్రించవచ్చు అంటారు?
అంటే సాధారణంగా పద్ధతితో పోల్చినప్పుడు మొక్కలు దగ్గర దగ్గరగా వేస్తాం కాబట్టి మనకు ఎక్కువ ఎరువులు వేసినప్పుడు కానీ లేకపోతే వాతావరణ పరిస్థితులు అనుకున్నప్పుడు కానీ మొక్క ఏపుగా పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అందువల్ల ఈ మొక్కను పెరుగుదలను ది అధిక సాంద్రత పద్ధతి సక్సెస్ అనేది కూడా ఎప్పుడు కూడా మొక్క యొక్క పెరుగుదలను పూర్తి స్థాయిలో నియంత్రించడం పైనే ఆధారపడి ఉంటుంది. సో మొక్క యొక్క పెరుగుదలను ఏ విధంగా నియంత్రించాలంటే మనకు ఈ మెపిక్వాట్ క్లోరైడ్ అంటే మార్కెట్లో చమత్కార్ అనే మందు మనకు అందుబాటులో ఉంటుంది. ఈ చమత్కార్ అనే మందును మనము మొక్క యొక్క పెరుగుదల దశలో అంటే ఆ ఆ మొక్క నేల స్వభావాన్ని కాబట్టి, మొక్క పెరుగుదల వాతావరణ పరిస్థితులు కాబట్టి, మొక్క పెరిగిన విధానాన్ని బట్టి కానీ మినిమం ఒక రెండు నుండి మూడు సార్లు మనము ఈ చమత్కార అనే మందును మనం పిచికారి చేయాల్సి ఉంటుంది. సో ఈ చమత్కార అనే మందును మనం చూసినట్టయితే ముందుగా ఒకటి నలభై ఐదు రోజులకు అంటే మొక్క మనం విత్తిన నలభై ఐదు రోజులప్పుడు ఒకసారి ఒక వన్ మిల్లీ లీటరు రెండు వందల లీటర్ నీళ్ళు కలుపుకొని ఒకసారి పిచికారి చేసుకోవాలి. మళ్ళీ తర్వాత ముఖ్యంగా మరొక ఇరవై రోజులకు అంటే అరవై నుండి అరవై ఐదు రోజుల దశలో మరొకసారి తప్పనిసరిగా ఈ చమత్కార అనే మందును ఒక మిల్లీ లీటరు రెండు రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారి చేసుకోవాలి.
హలో, ఒక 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 రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఒకసారి మీ పరిచయం చెప్పండి.
హలో,
హలో, అడగండి, ఏం అడగాలనుకున్నారు? ఎవరు, ఎక్కడి నుంచి?
నమస్తే సార్, నా పేరు లింగారెడ్డి.
లింగారెడ్డి, కోడద్దు నుంచి, అడగండి.
సోయాబీను అంటే దగ్గర ఉంటుందా సార్ బోయలు?
అవును,
అయితే మరి పత్తి అట్లా పెట్టుకోరాదా? ఎగ్ పిట్
పత్తి ఏది మొక్కకు మొక్కకు మధ్య వరుసకు మధ్య అంటున్నారా, మొక్కకు మొక్క అని అంటున్నారా?
మొక్క ఇట్లా సార్, ఇప్పుడు సోయాబీన్ దగ్గర దగ్గర ఉంటుంది కదా, అట్లా పత్తి అంటే పెట్టుకోరాదా?
అంటే పొడవు వెడల్పులో అంటున్నారా మీరు, ఎట్లా అంటున్నారు?
అది ఇప్పుడు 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 అట్లా పెట్టుకోరాదు.
పొడవుల్ని.
ఎందుకంటే అంత దగ్గరగా విత్తనం పెడితే మీకు చాలా ఎక్కువ మొత్తంలో కావాలి. మన భూములకు, మన నల్లరేగడి భూములకు, మన వాతావరణ పరిస్థితులకు అనుకూలం కాదు, చేయకూడదు కూడా. కేవలం తక్కువ తక్కువ మనం మూడు ఫీట్లు మ్యాక్సిమం అంటే ఇంకా రెండున్నర ఫీట్లకు దగ్గరగా వేసుకోకూడదు.
అట్లనా సార్?
రెండున్నర అంటే ఒక సాలుకు సాలుకు మధ్య మినిమం తక్కువలో తక్కువ జిల్లాలో రెండున్నర ఫీట్లు ఉండాల్సిందే.
రెండున్నర అట్లా అడ్డంలో ఆదా ఫీటు.
ఒక ఆధా ఫీటు ఒక ఫీటు పెట్టుకోవచ్చు, ఆ విధంగా చేసుకోవచ్చు.
ఓకే.
కానీ అంతకు మనం తగ్గినట్టయితే మీకు అది పూర్తి స్థాయిలో మొక్క పెరుగుదల దెబ్బతింటుంది, మనకు పూత కాత కూడా రాకుండా మనకు దిగుబడి తగ్గడానికి అవకాశం ఉంటుంది.
అవును.
సార్ ఎందుకంటే డౌట్ అడిగినంటే నేను అంటే కొత్త కొత్త టెక్నాలజీలు అయితే పద్ధతులు అన్నీ అంటే అవి చేస్తున్నాం కదా, జరుగుతున్నాయి కదా.
అవును, ఆ కొత్త టెక్నాలజీ ఇప్పుడు చెప్తుంది కూడా. అంటే మీరు తక్కువ మ్యాక్సిమం మీరు చేసుకోగలిగింది వరుసకు వరుసకు మధ్య మూడు ఫీట్లు, మొక్కకు మొక్కకు మధ్య హాఫ్ ఫీట్ పెట్టుకుంటే దాదాపు ఆ విధంగా చూసినా కూడా మనకు దాదాపు ఇరవై తొమ్మిది వేల పైన మొక్కలు ఉంటాయి. అంటే ఎకరానికి ఆరు ప్యాకెట్ల విత్తనం అవసరం పడుతుంది ఆ విధంగా.
అవును
అదండి.
Okay.
Okay, thank you అండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, ఈ పెరుగుదల నియంత్రణ గురించి మరింత సమాచారం.
అదే మినిమము మనము మొక్క యొక్క పెరుగుదలను బట్టి నలభై ఐదు రోజులప్పుడు ఒకసారి, మరొక దాని తర్వాత ఒక ఇరవై రోజులు అరవై ఐదు రోజుల దశలో కంపల్సరీగా మనం ఈ చమత్కారాన్ని మందును కొట్టుకోవాలి. అయితే చమత్కారు కొట్టడం వల్ల లాభాలు ఏంటిది, ఎప్పుడు కొట్టుకోవాలి, ఎప్పుడు కొట్టకూడదు అనేది కూడా మనకు రైతులకు పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలి. ఎప్పుడైతే బాగా బెట్ట పరిస్థితులు వచ్చి మొక్క పెరుగుదల లేదంటే అధిక వర్షాలు పడి మొక్క పెరుగుదల పూర్తి స్థాయిలో ఆగిపోయి బెట్ట పరిస్థితులు వచ్చి మొక్క పూర్తి పెరుగుదల ఆగిపోయినప్పుడు మాత్రం, అంటే న్యాచురల్గా మొక్క యొక్క పెరుగుదలను కంట్రోల్ చేస్తున్నాయి కాబట్టి ఆ సమయంలో మాత్రమే ఈ మెపిక్వాట్ క్లోర్ అంటే చమత్కారమైన మందును మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు. అయితే ఈ చమత్కారమైన మందును వాడడం వల్ల లాభం ఏంటిదంటే ముఖ్యంగా మొక్క యొక్క పెరుగుదల నియంత్రణ కావచ్చు, కనుపుల మధ్య దూరం తగ్గించుకోవడం కావచ్చు, ఆకుల యొక్క సైజు తగ్గడము, తర్వాత కాయ యొక్క సైజు పెరగడము, ఇవన్నీ కూడా అంటే ఒకసారి చమత్కారం కొట్టగానే పూర్తి స్థాయిలో మొక్క పెరుగుదల కంట్రోల్లో ఉండదు, కొద్ది కొద్దిగా పెరుగుతా అంటే స్లో చేస్తూ ఉంటుంది మొక్క యొక్క పెరుగుదలను. కాబట్టి ఆ మొక్కను పూర్తిగా మనం నియంత్రించి చేసుకోవడం వల్ల మంచి లాభం రావడానికి అవకాశం ఉంది.
మరొక రైతు ఫోన్ చేశారు. హలో, అడగండి, ఎవరు అడగాలనుకుంటున్నారు?
హలో,
హలో, పోలేరయ్య గారు అడగండి.
చెప్పండి.
జిల్లా కృష్ణామేడపల్లి నుంచి పోలేరయ్య.
అడగండి
సార్, కంది గురించి అడగాల్సి.
అడగండి.
సార్ నమస్తే సార్.
చెప్పండి.
ఇప్పుడు మామూలుగా నిర్మల్ సాగు చేస్తున్నాము. ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా L R G forty three, L R G fifty three అని పొట్టి రకాలు ఈ ఈ ఏడాది సాగు చేయాలనుకున్నాము. ముందస్తుగా వచ్చా లేదా జూలై మొదటి వారంలో ఇచ్చుకోవాలా, ఇప్పుడు ఇచ్చుకోవాలి సార్?
అంటే మీకు ముందస్తుగా అంటే ఇప్పుడు మీకు వర్షాలు అక్కడ ఎప్పుడు స్టార్ట్ అయింది అనంతపురంలో?
వర్షం అయితే మంచి వర్షం పడింది సార్ మాకు.
మంచి రెండు వర్షాలు పడ్డ తర్వాత భూమి పూర్తి
కాకపోతే పంట నవంబర్ నవంబర్లో పంట వచ్చినప్పుడు మనకి తుఫాన్లు మాకు ఎక్కువ వస్తాయి సార్.
వినబడట్లేదండి. హలో,
అడగండి. కొద్దిగా మీరు నెట్వర్క్ పరిధిలో లేనట్లున్నారు.
లేదు సార్, పూర్తి బయటకు వచ్చాను
ఎందుకో మీ మీ మాట కొద్దిగా కట్ కట్ అవుతుంది.
వాయిస్ వినపడలే, చెప్పండి.
చెప్పండి ఇప్పుడు.
సార్. ఏం లేదు సార్, ఇప్పుడు L R G forty two fifty three fifty two రకాలు ఉన్నాయి కదా, అప్పుడు
అవును. హలో,
ఇంకా పదహైదు రోజులు ఆగి చేసి విత్తుకోవాలంటున్నా.
తేలిక అవి త్వరగా వచ్చే రకాల?
త్వరగా వస్తాయి సార్ అవి.
త్వరగా వచ్చే రకాలకైతే ఏం ప్రాబ్లం లేదండి.
నూట ఎనభై నూట ఎనభై రోజులే.
వేసుకో మీరు మీ యొక్క వర్షం చూసుకున్న తర్వాత త్వరగా వచ్చే రకాలే కాబట్టి ఎల్ఆర్జీ ఫిఫ్టీ టూ అనేది త్వరగా వచ్చే రకం అది. సో మిగతా వాటితో పోలిస్తే మీరు వేసుకోవచ్చండి. కొద్ది కందికి సమయం ఉంది, ఏం ప్రాబ్లం లేదు. మనం జూన్ ఎండింగ్ జూలై దాకా కూడా వేసుకోవచ్చు. అంటే అక్కడ మీ ప్రాంతంలో మీ వర్షాలు కొద్దిగా త్వరగా వెళ్ళిపోతాయి కాబట్టి సాంప్రదాయంగా మీకు జూన్లో ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు వేసుకుంటే సరిపోతుంది.
తమిళనాడు వర్షాలు వస్తాయి సార్ నవంబర్ ఎండింగ్ తుఫాన్.
నవంబర్లో వస్తే అదే మీ ఆ ప్రాంతాన్ని బట్టి అక్కడ చూసుకొని మీరు వేసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. కందికి ఏం నష్టం ఏం లేదండి. నవంబర్లో మీకు నార్త్ ఈస్ట్ రెయిన్స్ కూడా వస్తాయి కాబట్టి ఆ ప్రాంతంలో ఆ ఏరియాలో మీకేం ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ముఖ్యంగా పూత కాత పూత దశలో వర్షాలు రాకుండా ఉండండి.
ఓకే సార్,
ఎందుకంటే పూత వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు పూత రాలిపోతే మళ్ళీ దిగుబడి తగ్గుతుంది కాబట్టి ఆ పరిస్థితి చూసుకొని మీరు వేసుకుంటే సరిపోతుంది.
అప్పుడు ముందు చేంజ్ చేస్తాను. Thank you sir, ధన్యవాదాలు.
రండి.
Thank you అండి. చెప్పండి. అయితే మరొకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఏమంటున్నారంటే, ఈ అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు అంటున్నారు, మరి దీనికి ఎటువంటి నేలలు అనుకూలం కావో తెలుపగలరా అంటూ ప్రశ్న అడుగుతున్నారు.
అంటే ఇంతకుముందు చెప్పినట్టు అంటే
ఈయన ఇంద్రవెల్లి నుంచి జంగు అనే రైతు అడుగుతున్నారు.
అయితే ఇది ఇంతకుముందు చెప్పినట్టు ఒకటి మంచి బరువైన నల్లరేగడి భూములకు అత్యంత అనుకూలం కాదు. కేవలం తేలికపాటి భూములలో మాత్రమే సాగు చేసుకుంటే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా మరి బరువైన భూములు కాకుండా మధ్యస్థ నల్లరేగడి భూములు కూడా సాగు చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి బరువైన నల్లరేగడి భూములు లోతైన భూములలో వేసుకున్నట్టయితే మొక్క పెరుగుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి ప్రాంతాల్లో దగ్గర దగ్గర వేసినప్పుడు మనకు దిగుబడులు అనేది తక్కువ రావడానికి అవకాశం ఉంది. అటువంటి వాటిలో తప్ప తేలికపాటి భూముల్లో కానీ మధ్యస్థ నల్లరేగడి భూములు కానీ వేసుకోవచ్చు, ఎటువంటి నష్టం లేదు.
ఈ అధిక సాంద్రత పద్ధతిలో నష్టాలు ఏమైనా ఉన్నాయంటారా?
అధిక సాంద్రత పద్ధతులు నష్టాలు అని చెప్పలేం కానీ స్టార్టింగ్లో మనకు విత్తన మోతాదు అనేది ఎక్కువ అవసరం పడుతుంది. ఓవరాల్గా చూసినప్పుడు మనకు సాంప్రదాయ పద్ధతిలో రైతులు ఒకటిన్నర నుండి రెండు ప్యాకెట్ల విత్తనము మన మోతాదు అనేది అవసరం పడుతుంది. అయితే ఈ పద్ధతిలో చూసినప్పుడు మనం క్లోజర్ స్పేసింగ్ మూడు ఫీట్లు ఒక ఫీట్ పెట్టుకున్నప్పుడు మినిమం నాలుగు ప్యాకెట్ల విత్తనం అవసరం పడుతుంటుంది. అదే మూడు ఫీట్లు హాఫ్ ఫీట్ పెట్టుకున్నప్పుడు దాదాపు ఆరు ప్యాకెట్ల వరకు విత్తనం అవసరం పడుతుంది. అయితే ఒకటి ఏంటంటే రైతులు చాలా వరకు ముఖ్యంగా ఈ దుబ్బలో వర్షం పడకముందే చాలా ప్రాంతాల్లో పెడతా ఉంటారు. పెట్టినప్పుడు ఏంటంటే ఒక్కోసారి వర్షం పడి పడినట్టు పడినప్పుడు ఆ విత్తనము పూర్తిగా తడవకపోవడం వల్ల మొలక శాతం తగ్గడం వల్ల ఒకవేళ గ్యాప్ ఫిల్ చేయాల్సి చేయాల్సి వచ్చినప్పుడు కొద్దిగా విత్తనం అవుతుందని మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రైతు సోదరులకు తెలియజేసేది ఏంటంటే వీలైనంత వరకు మనకు మంచి వర్షం పడ్డ తర్వాత దాదాపు అరవై మిల్లీమీటర్ల వర్షపాతం పడిన తర్వాత మాత్రమే విత్తుకున్నట్టయితే మొలక శాతం అనేది బాగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లేనట్టయితే అన కొద్దిగా మనకు ఇనిషియల్ స్టేజ్లో మనకు ఈ విత్తన విత్తనానికి అయ్యే ఖర్చు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది.
మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
మా కృషి విజ్ఞాన కేంద్రాన్ని రైతు సోదరులు సంప్రదించవచ్చు. నా మా మొబైల్ నెంబర్ వచ్చి double nine eight nine six
Double nine eight nine six two three eight two nine తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఆరు రెండు మూడు ఎనిమిది రెండు తొమ్మిది ఇది ఈ నంబర్కు ఫోన్ చేయవచ్చు మిగతా సందర్భాలలో రైతు సోదరులు.
two three eight two nine.
ధన్యవాదాలండి డాక్టర్ why Praveen Kumar గారు. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు గురించి చక్కని సలహాలు, సూచనలు ఫోన్లో తెలియజేసినందుకు మీకు నమస్కారం.
నమస్కారం.
మళ్ళీ శుక్రవారం సాయంత్రం ఏడుంబావుకు ఇల్లు యోసం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. రేపు సాయంత్రం ఏడుంబావుకు ఇల్లు యోసం కార్యక్రమంలో ఖరీఫ్ పంటల్లో విత్తన శుద్ధి ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో ముచ్చటుంటుంది. ఇప్పటి కిసాన్ వాణి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.